Smart sound.
న్యాయమైనటువంటి కోరిక, సిబ్బంది యొక్క న్యాయమైన కోరిక ఒకే ఒకటి, అది 65 అని అమలు చేయాలి, తక్షణం దాన్ని అమలు చేయాలని చెప్తూ ఈ కార్మికులు సిబ్బంది న్యాయమైన కోరికలను 65 అయిన వెంటనే ఒక పనికి ఒకే జీతం, అందరికీ ఒకే రకమైన జీతాన్ని అర్చకులు సిబ్బంది న్యాయమైన కోరికలను, అర్చకులు సిబ్బంది న్యాయమైన కోరికలను, అర్చకులు సిబ్బంది న్యాయమైన కోరికలను వరుసగా ఒక్కొక్కళ్ళు అలా నడుస్తూ వెళ్ళండి. అక్కడ కూర్చున్న వాళ్ళ దగ్గర అలా వరుసగా వెళ్ళండి. అయ్యా, అర్చకులు సిబ్బంది న్యాయమైన కోరికలు 65 అయిన వెంటనే.
టెంట్లోకి వెళ్ళిపోవాలండి మీరందరూ. 10.5% కమిషన్ తీసుకుని దేవాదాయ శాఖలో ఉన్నటువంటి కమిషనర్ దగ్గర నుంచి కింద స్థాయి ఈఓ దాకా లక్షల్లో జీతాలు తీసుకుంటున్నారు. 30% ఎస్టాబ్లిష్మెంట్ కింద ఖర్చు పెడుతున్నారు. అంటే 550 కోట్ల రూపాయల ఖర్చుంటే మిగతా 450 కోట్ల రూపాయలు ఏమవుతున్నదో తెలియటం లేదండి. మా అందరికీ కనీస వేతనాలు ఇవ్వటం లేదు. సుప్రీంకోర్టు మా అందరికీ 65A కింద ఫండ్ ఏర్పాటు చేసి అర్చకులు మరియు ఇతర సిబ్బందికి సుఖమయమైనటువంటి జీవితం గడిపే విధంగా జీతాలు ఇవ్వండి అని చెప్పి 96లో జడ్జిమెంట్ ఇస్తే ఈ రోజు వరకు పట్టించుకోలేదండి. మా ఆలయ వ్యవస్థలో 2 లక్షల లోపున ఆదాయం ఉన్నటువంటి, సంవత్సరానికి 2 లక్షల ఆదాయం ఉన్నటువంటి ఆలయాల్లో కూడా మేనేజర్కి నెలకి 60,000 1,00,000 రూపాయలు జీతాలు ఇస్తున్నారండి. ఇది ఎలా ఇస్తున్నారో మాకు అర్థం కావటం లేదు. 2 లక్షలు ఎక్కడ, 24 లక్షలు ఎక్కడ, ఇలా కొన్ని వందల మంది మేనేజర్లు మా ఆలయ వ్యవస్థలో ఉన్నారండి. 50,000 పైబడి జీతాలు తీసుకుంటూ ఇతర స్టాఫ్ అంతా కూడా 1000 మందికి పైన ఉన్నారండి. దేవాలయ వ్యవస్థలో బ్యాన్ ఉన్నప్పటికీ కూడా కొన్ని వేల మందికి చేర్చుకుని పిఆర్సీలు ఇస్తున్నారు. ఆదాయం లేని చోట కొన్ని వందల మందికి పిఆర్సీలపై 50,000 పైబడి జీతాలు ఇస్తున్నారు. అలాగే దొంగ సర్టిఫికెట్లతో దొంగ అపాయింట్మెంట్లో జాయిన్ అయిన వాళ్ళందరికీ కూడా వేతనాలు 50,000 పైన ఇస్తున్నారు. మేమేం పాపం చేసాం? తెల్లారు లేస్తే స్వీపర్లు దేవాలయం తుడుస్తారు, అర్చకులు ఉదయం 5 గంటల నుంచి రాత్రి దాకా పనిచేస్తారు. మాకెందుకు కనీస వేతనాలు ఇవ్వరండి? మేమేం ఉంతమ కోరికలు కోరటం లేదు కదా. మా కుటుంబంతో మేమందరం సుఖమైన జీవితం గడిపే విధంగా చూడాలి. అలాగే 65 ఏర్పాటు చేయాలి. అలాగే వంశపారంపర్యంపై ఇచ్చిన హక్కును ఏదైతే 2007లో అప్పటి గవర్నమెంట్ వారు మాకు హక్కును ఇవ్వడం జరిగిందండి. 2007 జరిగి ఈ రోజుకు 10 సంవత్సరాలు అయింది. ఈ రోజు వరకు మా హక్కును మాకు ఇవ్వలేదండి. జీవోను రిలీజ్ చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానం అడ్డుకుంటారని చెప్పారండి. తిరుమలకి మాకు సంబంధం ఏమైనా ఉందంటే ఆలోచించండి. తిరుపతి అక్కడ మహాసముద్రం, కొన్ని లక్షల కోట్ల ఆదాయం వస్తుందండి. మాదెంతండి? చాలా చిన్న ఆలయాలు, కాకిరెట్ట సముద్రంలో.